శ్రీకాకుళం నగరంలో రెవెన్యూ ఉద్యోగుల మెగా మెడికల్ క్యాంప్ కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుడ్కర్ ప్రారంభించారు ఉద్యోగుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని సూచించారు అనంతరం ఆధునీకరణ చేసిన రెవెన్యూ భవనం ప్రారంభించారు జాయింట్ కలెక్టర్ ఏపీ రెవెన్యూ సర్వీసుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఏపీ జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు జనరల్ సెక్రటరీ రామిశెట్టి వెంకటరాజేష్ ఉన్నారు చాలా చాలా ప్రతిష్టాత్మకంగా ఇక్కడ రెవెన్యూ భవన్ దగ్గర ఒక టూ డే మెడికల్ క్యాంప్ డాక్టర్ శశిధర్ హాస్పిటల్ సహాయంతో పెట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా మన విజయవాడ నుంచి బప్పిరాజు గారు దాని తర్వాత ఎల్లూరు నుంచి కూడా వైస్ ప్రెసిడెంట్ రెవెన్యూ అసోసియేషన్ ఇది కాకుండా లోకల్ అంటే మన శ్రీకాకుళం జిల్లా అసోసియే రెవెన్యూ అసోసియేషన్ ప్రెసిడెంట్ జాయింట్ కలెక్టర్ అందరూ ఇక్కడికి రావడం చాలా చాలా సంతోషం ఎందుకనే ఒక ఇరవై రకాల మెడికల్ టెస్ట్ దీంట్లో అది కూడా బేసిక్ టెస్ట్ కాకుండా అన్నీ చాలా అడ్వాన్స్ టెస్ట్ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ సర్వైకల్ క్యాన్సర్ కానీ తర్వాత ఈ డయాబెటీస్ సంబంధించి షుగర్ హెచ్బి ఏ వన్సీ ఇది అన్ని ఈ హార్ట్ ఇవన్నీ అన్నీ ఇక్కడ టెస్ట్ చేయడం జరుగుతుంది ఇది ఒకటే రెవెన్యూ అసోసియేషన్ ఎంప్లాయీ గురించి ఒకటే కాదు ఎంటైర్ ఫ్యామిలీ వరకు కూడా ఈ టెస్ట్ రెవెన్యూ అసోసియేషన్ తరపున డాక్టర్ శశిధర్ హాస్పిటల్ వాళ్ళ ఆధార్ వాళ్ళ సౌకర్యంతో ఇది మనం చేస్తున్నాము ఇది కాకుండా ఇక్కడ రెవెన్యూ భవన్ ఈరో కొద్దిగా రీమోడలింగ్ కూడా చేయడం జరిగింది దీంట్లో దీంట్లో అసోసియేషన్ తరపున ఎవరు కానీ శ్రీకాకుళంకి ఒక రోజు రెండు రోజుకి వస్తే ఇక్కడ ఉండడానికి రూమ్స్ కానీ తర్వాత ఒక హాల్ కానీ చాలా మంచిగా ఒక్కొక్క బ్యూటిఫుల్గా ఇక్కడ ఇక్కడ చేశారు సో కాబట్టి రెవెన్యూ అసోసియేషన్ ఇలాంటి ఇంకా ముందుగా కార్యక్రమం ఇంకా ముందుగా తీసుకువెళ్ళాలి ఈ శ్రీకాకుళం ఒక్కటే కాకుండా డివిజన్ స్థాయిలో టెక్కలి కానీ తర్వాత టె మన పలాషలో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టమని నేను రిక్వెస్ట్ చేసినాను మన డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్లో రెవెన్యూ యంత్రాంగం మీ అందరికీ తెలుసు మదర్ డిపార్ట్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్ ఎటువంటి ఇష్యూస్ ఉంటే గవర్నమెంట్ నుంచి వస్తే ముందు రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద పడుతుంది ఒత్తిడి కూడా చాలా ఎక్కువ అవుతుంది మీకు ల్యాండ్ ఇష్యూస్ ఇప్పుడు ఎలా అవుతున్నాయి ఎలా బయట వస్తున్నాయి అది కూడా మీ అందరికీ తెలుసు కాబట్టి ఇలాంటి క్యాంప్స్ పెట్టడం చాలా చాలా సంతోషం నేను అసోసియేషన్ తరపున అసోసియేషన్లో ఉన్న ఆల్ ది ఎంప్లాయీస్ అలాంగ్ విత్ ఫ్యామిలీస్ దయచేసి ఒక ఒక వన్ అవర్ టూ అవర్స్ మీ బిజీ షెడ్యూల్ నుంచి మీరు మీరు బయట పెట్టేసి ఈరోజు ఈరోజు లేకపోతే రేపు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మీ ఫ్యామిలీతో పాటు టెస్టింగ్ చేసుకొని ఇంకా దీంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే తర్వాత నెక్స్ట్ ఫాలోఅప్స్ కూడా మీరు ఖచ్చితంగా చేసుకోవాలి అది నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఇది కాకుండా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయి అంటే దిస్ ఇస్ అ రెడీమేడ్ హాల్ నాకు ఇప్పుడు చాలా మంచి హాల్ ఇది నాకు కూడా ఇప్పుడు తెలిసింది సో కాబట్టి ఈ ఫెసిలిటీ కూడా అందరూ వాడాలి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఈ ప్రోగ్రాం పెట్టినందుకు రెవెన్యూ స్టేషన్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు అండ్ ఆల్ ద బెస్ట్